ఫైనల్గా అండి నేను ఫ్లక్కర్ పెట్టేస్తాను వెనకాల ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా అయిపోయింది, ఇంకా ఫైనల్ అయిపోయినట్టే అండి. చూడండి ఈ విధంగా వస్తుంది. ఎలా ఉన్నాను, బాగున్నానా? చాలా సింపుల్గా ఉంటుందండి నా మేకప్. ఆ సింపుల్గా షేర్ చేయమని అన్నారు కాబట్టి షేర్ చేశాను ఈ విధంగా అండి. విష్ కేర్ వాళ్ళ మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ మాత్రం నేను యూస్ చేస్తాను. మిగతావన్నీ మీకు తెలిసినవి, నార్మల్వి అని చెప్పొచ్చు. ఆ తర్వాత కుంకుమ అండి. కుంకుమ కూడా తప్పకుండా అమ్మాయిలు యూస్ చేస్తే ఏంటంటే సాంప్రదాయకంగా ఉంటుంది అనమాట. ఇది మాత్రం ఒకటి నేను అందరికీ రిఫర్ చేస్తున్నాను, మ్యాక్సిమం పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఉంటుందండి. మీకు తెలియంది కాదు, జస్ట్ నా ఓన్గా నేను చూపిస్తున్నాను అంతే. ఈ విధంగా అనమాట. అదే విధంగా అండి మనం బయటకి ఎంత అప్లై చేసినా కూడా మనకి మెయిన్గా ఏంటంటే మనం తీసుకునే న్యూట్రిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మనం ఒక ఖచ్చితంగా అండి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకోండి. అదేవిధంగా వాటర్ కూడా అండి.